ఉభయ గోదావరి జిల్లాలు ఎవరు ఎక్కువ గెలుచుకుంటే వాళ్ళే సింహాసనం అధిరోహించగలరు, వాళ్ళే సింహాసనాన్ని కైవసం చేసుకోగలరు, అదే పార్టీ రూలింగ్లోకి వస్తుందని జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 19 నియోజకవర్గాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాలు, మొత్తం కలిపిన 34 నియోజకవర్గాల్లో బలంగా ఎవరు రాగలిగితే వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది అనేది అందరికీ తెలిసిన సత్యం, రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళకి. అలాగే జనసేన బలంగా ఉన్నటువంటి జిల్లాలు ఏమైనా ఉందంటే అది ఖచ్చితంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలే. ఇక్కడ చూద్దాం మనం నియోజకవర్గ వారీగా నిజంగా అది ఆ నానుడు నిజం అవుతుందా, కూటమి గెలుపొందేదానికి ఆస్కారం ఉందా, లేదు దాన్ని బ్రేక్ చేస్తూ ఆ పరంపరను కొనసాగిస్తూ మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎక్కువ కైవసం చేసుకుంటుందా అని. మొట్టమొదటిగా వస్తున్న నియోజకవర్గం గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ మడ్డిపాటి వెంకటరాజు గారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే తేనేటి వనిత గారు నియోజకవర్గం మారి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంకొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. సో ఇక్కడ ఎవరికి గెలుపు ఉందా అనేది ఇనిషియల్గా చాలా కష్టమైందండి. కానీ ఆఖరికి వచ్చేసరికి స్టెప్ బై స్టెప్ రోజులు దగ్గర పడేసరికి ఖచ్చితంగా కూటమి వైపే గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి, అటువైపుగానే చూస్తున్నాయి. తక్కువ మెజారిటీ కావచ్చు, కానీ గోపాలపురం 5,000 తగ్గకుండా మెజారిటీ ఖచ్చితంగా వెంకటరాజు గారిని వసించేదానికి, కూటమి అభ్యర్థిని వసించేదానికి ఇక్కడ గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఖచ్చితంగా గోపాలపురంలో గెలిచేది కూటమి అభ్యర్థి అని కాన్ఫిడెంట్గా మీ కేకే చెప్తున్నాడు. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం ఆచంట. ఆచంటలో తన ఎక్స్పీరియన్స్తో ముందుకు వస్తున్నారు పితాని సత్యనారాయణ గారు. అలాగే శ్రీరంగనాథ గారు, రాజు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. కూటమి అభ్యర్థి ఎక్స్పీరియన్స్ ఎంతో తోడవుతుంది. గెలుపు గుర్రాలు ఆయన వైపే పరిగిస్తున్నాయి, ఆయన వైపే చూస్తున్నాయి. ఆచంటలో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి అయినటువంటి పితాని సత్యనారాయణ గారు ఖచ్చితంగా గెలుస్తుందని నమ్మకంతో కేకే సర్వీస్ చెప్తుంది. ఇది కాన్ఫిడెంట్, మీరు లాక్ చేసుకోవచ్చు. సో ఇంకో నియోజకవర్గం చూసుకుందాం, వెస్ట్ గోదావరిలో భీమవరం. భీమవరం ఎవరు మర్చిపోరు. లాస్ట్ టైం జనసేన కంటెస్ట్ చేసి ఓడిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ పాపులర్ అయింది. లోకల్గా ఉన్నటువంటి ప్రజలకు ఇంకా పాపులర్. అలాగే ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆంజనేయులు గారు ఈసారి మేము ఖచ్చితంగా గెలుచుకుంటాం, పగిలిన గ్లాసుని మేము అతికించుకుంటాం, ఇంకా పగిలే కొద్దీ పదునెక్కువ అని కూటమి వైపు నుంచి బలంగా వస్తున్నారు ఆంజనేయులు గారు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది గ్రంథి శ్రీనివాసరావు గారికి. ఇక్కడ గ్రంథి శ్రీనివాస్ గారికి, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ గారు నా ఎక్స్పీరియన్స్, నా బలాను, నా కాంటాక్ట్స్, మంది మార్బలంతోనే ముందుకు రాగలుగుతున్నానని ఎంతో ఫైట్ చేస్తున్నారు. ఇక్కడ బలంగా నువ్వా నేను అన్నంత ఫైట్ ఉంది, కానీ ఖచ్చితంగా గాజు పగిలే కొద్దీ పదునెక్కువ నేను అన్నట్టేగా ఆ నానుడు ఇక్కడ నిజమవుతుంది. ఇక్కడ కూటమి అభ్యర్థి ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. భీమవరంలో ఆంజనేయులు గారు కాన్ఫిడెంట్గా గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం నర్సాపురం. భీమవరం, నర్సాపురం బాగా ప్రాముఖ్యం ఉన్నటువంటి నియోజకవర్గాలు. వ్యక్తిగతంగా నాకు కూడా ఎక్కువ కనెక్షన్స్ ఉన్నటువంటి నియోజకవర్గాలు. సో నర్సాపురంలో ఏమవుతుంది అనేది కూలంకుషంగా ఇంకా ఎక్కువ వెరిఫై చేయడం జరిగింది.
ఇక్కడ బొమ్మిడి నాయకర్ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే ముదునూరి ప్రసాదరాజు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య పోటాపోటీ నువ్వా నేను అనుకున్న ఉన్నట్టు ఉంది. బట్ ఫైనల్గా కూటమి అభ్యర్థి ఉన్నటువంటి నాయకర్ గారికే నాయకుడయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరే నాయకుడు అవ్వండి అని ఎక్కువ మంది ప్రజలు గెలుపు గుర్రాలని ఖచ్చితంగా కూటమి వైపే పరిగెత్తేటట్టు చేస్తున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థి నరసాపురం క్యాండిడేట్గా గెలిచేదానికి ఎక్కువ ఆస్కారం ఇక్కడ ఉంది. సో 100కి 100% కేకే సర్వేస్ చెప్పేది ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలుపొందబోతున్నారు. తీసుకుందాం మరో నియోజకవర్గం పాలకొల్లు. పాలకొల్లులో కూటమి అభ్యర్థిగా నిమ్మల రామానాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నారు. కాళ్ళకు బలపం కట్టుకొని ప్రతి ఇంటింటికి తిరిగేదానికి ప్రయత్నిస్తున్నారు. నేనేం తక్కువ చేశారా అని చెప్పి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి శ్రీహరి గోపాలరావు గారు కూడా బలపం కట్టుకొని తిరుగుతున్నారు. ప్రతి వాళ్ళని కనెక్ట్ చేయడానికి లేదా సమీకరణాలు మార్చేదానికి ప్రయత్నిస్తున్నారు. పోటాపోటీగా ఉంటుందనుకున్న నియోజకవర్గం, కానీ ఖచ్చితంగా ఇక్కడ నిమ్మల రామానాయుడు వైపే గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. మీరే మా నాయకుడు అవ్వండి అని చెప్పి ప్రజలు ఆశీర్వదించేదానికి ఆస్కారం ఉంది. కూటమి బలం, జనసేన, బీజేపీ ఈ తోడవడంతో ఓవరాల్గా నిమ్మల రామానాయుడు గెలిచేదానికి 100కి 100% ఉందని కాన్ఫిడెంట్గా చెప్తుంది మీ కేకే సర్వేస్. అలాగే తీసుకుందాం జనాలకి, ప్రజలకి, వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి నియోజకవర్గం తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెంలో గ్లాసు పదునెంత అనేది ఇప్పుడు మనం చెప్పుకోగలుగుతున్నాం. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే కొట్టు సత్యనారాయణ గారు తన ఎక్స్పీరియన్స్ అంతా తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. కానీ పదును పెరిగింది. ఖచ్చితంగా పదునికి తగ్గట్టుగా గెలుపు గుర్రాల తోడవడంతో ఓవరాల్గా జనసేన ఇక్కడ కూటమి అభ్యర్థి గెలిచేదానికి ఖచ్చితంగా తాడేపల్లిగూడెం కూటమి అభ్యర్థి గెలిచేదానికి, బొలిశెట్టి శ్రీనివాస్ గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. గెలుపు గుర్రాలు అటువైపుగానే పరిగిస్తున్నాయి. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం తణుకు. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు లాస్ట్ టైం ఓటమి చెందారు. అలాగే అక్కడ ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎంతో బలమైన ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్. సో ఇద్దరి మధ్య పోటాపోటీ నెలకొంది. లాస్ట్ టైం ఆఖరి క్షణంలో వచ్చినా సరే ఒక్క సభతో, ఒక మీటింగ్తో మొత్తం సమీకరణాలు తన వైపు మలుచుకోగలిగారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు పోయినసారికి ముందర. కానీ పోయినసారి ఓటమి చెందారు. కారుమూరి నాగేశ్వరరావు గారు బలంగా వైఎస్ఆర్సీపీ కూటమి, వైఎస్ఆర్సీపీ వేవ్ అడ్వాంటేజ్ అయింది. కానీ మళ్ళీ ఆ చరిత్రని మళ్ళీ తిరగరాస్తూ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు 100కి 100% ఇక్కడ గెలిచేదానికి పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి అభ్యర్థికి 100% అవకాశం ఉంది. ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి గెలుపు తథ్యం, 100% లాక్ చేసుకోవచ్చు. సో కేకే సర్వీస్ నుంచి మరో నియోజకవర్గం ఉండి ఎన్నో సమీకరణాలు, ఎన్నో అంచనాలు, ఎన్నో తారుమారులు, ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు అని చెప్పి రాష్ట్రం మొత్తం క్యూరియాసిటీగా దాన్ని అబ్జర్వ్ చేసింది. ఆఖరికి అక్కడ రఘురామకృష్ణరాజు గారిని ఫైనల్ చేశారు కూటమి అభ్యర్థిగా. అలాగే నరసింహరాజు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు.
నాకు దక్కేది ఇంకొకరికి దక్కనివ్వను, నా చేతుల్లో ఉండేది ఇంకొకరు రానివ్వను, నేను ఇక్కడ బలంగా నిలబడతాను, బలంగా పోరాడతానని, అదేవిధంగా ఉంటానని చెప్పి కల్వపూడి శివగారు కూడా ఇక్కడ నేను టఫ్ ఫైట్ ఇస్తాను, నేను గెలుపొందేదానికి అని చెప్పి ఆయన విశ్వాసంగా, ఆయన నమ్మకంగా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు, ఆయన ప్రచారం ఆయన కొనసాగిస్తున్నారు. అలాగే కూటమి అభ్యర్థికి, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి, అలాగే కల్వపూడి శివ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న ఆయనకి ముగ్గురు మధ్య చాలా టఫ్ ఫైట్ ఉంది. ఎన్ని ఓట్లు తీసుకోగలుగుతారు? అది రాష్ట్ర వ్యాప్తంగా కలవపూడి శివ 10,000 వస్తాయా, 20,000 వస్తాయా, 30,000 వస్తాయా, లేదా అంతకు మించి గెలుపొందుతారా అని రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గం వారంగా క్యూరియాసిటీతో చూస్తున్నటువంటి ఒకే ఒక నియోజకవర్గం ఉండి. ఇన్ని సమీకరణాల మధ్య, ఇన్ని కాంబినేషన్స్ మధ్య, ఇంత అల్గరిథమ్స్ మధ్య ఫైనల్గా మన కేకే సర్వీస్ ఫైనల్గా చెప్పే మాట, అక్కడ ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు గ్యారంటీగా గెలవగలుగుతారు. ఖచ్చితంగా 10,000 పైన మెజారిటీతో రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గం పార్లమెంట్ అయినా సరే, ఉండి నుంచి నేను ఎమ్మెల్యేగా అయినా సరే, నేను పార్లమెంట్గా అయినా సరే నేను ఖచ్చితంగా గెలుపొందుతానని నమ్మకంగా ఆయన గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వీస్ నుంచి వస్తున్న ఫైనల్ మాట. ఒకసారి ముందుకెళ్తే వెనక్కి వెళ్ళేది లేదు. అలాగే తీసుకుందాం మరో నియోజకవర్గం ఉంగుటూరు. ఇక్కడ పట్సమల ధర్మరాజు గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. అలాగే ఇక్కడ పుప్పుల శ్రీనివాసరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. ఉంగుటూరు ఎవరికి కైవసం చేస్తుందని ఓవరాల్గా డిస్కషన్, డిబేట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఉంగుటూరు నుంచి కూటమి జెండా ఎగిరేదానికి సిద్ధంగా ఉంది. ఉంగుటూరు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా కూటమి అభ్యర్థి గెలవగలుగుతారు. వైఎస్ఆర్సీపీ ఓడిపోయేదానికి మెజారిటీలు తక్కువ అయినప్పటికీ కూడా ఆస్కారం ఎక్కువ ఉందని 100% కాన్ఫిడెంట్గా చెప్తుంది కేకే సర్వీస్. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి ఒక మరో నియోజకవర్గం దెందులూరు. ఇక్కడ కూటమి అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఓటమి చవి చూశారు. అలాగే కొత్త లైన్, కొత్త ఫ్యాక్టరీతో కొత్తగా వచ్చినప్పటికీ కొఠారు అబ్బయ్య చౌదరి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తూ ఒకరు మాస్, ఒకరు క్లాస్, ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది. ఎవరు గెలుస్తారా అనేది చాలా కష్టంగా ఉంది. కొంచెంగా ఇంక్లైన్డ్ వైపు కూటమి వైపు నెలకొన్నా కానీ ఖచ్చితంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారికి దాన్ని మలుచుకునే ఆస్కారం ఉంది. ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ విలేజ్ వైజ్గా, గ్రామాల వైజ్గా ఎవరు బాగా చేసుకోగలరో, ఎవరు 2-3 మండలాలు తన వైపు తను చేసుకోగలుగుతారో వాళ్ళకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి దెందులూరు రాష్ట్ర వ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఒక నియోజకవర్గం ఉంది కాబట్టి అది ఖచ్చితంగా టఫ్ ఫైట్గానే ఉంది. సమీకరణాలు అన్నీ జోడించి ఇంకా కొంచెం క్లారిటీగా మీకు చెప్పాలంటే టఫ్ ఫైట్లో కూడా కొంచెం ఇంక్లైన్ టు కూటమి వైపు ఉంది. ఆ ఫ్యాక్టర్స్ని మలుచుకునేదానికి, మార్చుకునేదానికి తన వర్కింగ్ స్టైల్ ఇంకా ఎక్కువ కంటిన్యూ చేస్తే అది కొద్ది డిఫరెన్స్తోనే బయటపడేదానికి అబ్బయ్య చౌదరి గారికి కూడా అంతే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి కేకే సర్వీస్ని దీన్ని టఫ్ ఫైట్లోనే పెట్టేస్తుంది. సో పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానమైన నగరం ఏలూరు. ఇక్కడ బడేటి రాధాకృష్ణ గారు కూటమి వైపు కంటెస్ట్ చేస్తుంటే ఆళ్ళ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు.
మొత్తం జిల్లా హెడ్ క్వార్టర్స్ ఏలూరు కాబట్టి ఎక్కువ చూపు దాని వైపు ఉంటుంది. ఆల్మోస్ట్ గడిచిన నెల రోజుల ముందే ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎవరు గెలుస్తారనేది జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ తెలుసు. 90% ప్రజలు మీకు చెప్పగలుగుతారు. బడేటి రాధాకృష్ణ గారు కూటమి ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తుందని కాన్ఫిడెంట్గా కేకే సర్వేస్ అదే మాట, ప్రజలు ఏమనుకుంటున్నారో అదే మాటని మీ ముందుంచుతుంది. ఎన్నో సమీకరణాలు, ఎన్నో ఆలోచించి, ఎన్నో సర్వే చేసిన తర్వాత ప్రతి నియోజకవర్గం మీ ముందుకు తేబడుతున్నాం. ఇది ఆఖరి మాట. మీకు ఏలూరులో కూటమి జెండా ఎగరడం ఖాయం. అలాగే పోలవరం మరో నియోజకవర్గం, ఇక్కడ బాలరాజు గారు కూటమి నుంచి కంటెస్ట్ చేస్తుంటే రాజ్యలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైనా నియోజకవర్గం కాన్ఫిడెంట్గా ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీ గెలవగలదు అనేది మనకేమన్నా ఉందంటే అది తెల్లం రాజ్యలక్ష్మి గారు గెలవగలుగుతారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కాన్ఫిడెంట్గా పోలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసేదానికి రాజ్యలక్ష్మి గారు లక్ష్మీ కటాక్షంతో ఆమె ముందుకెళ్లే అవకాశం ఉంటుంది అని కాన్ఫిడెంట్గా మీకు చెప్పగలదు కేకే సర్వేస్. పోలవరంలో కూడా గెలవలేకపోతే వైఎస్ఆర్సీపీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంకెక్కడా గెలవదు. ఇన్ కేస్ తక్కువ మెజారిటీతో రేపు పొద్దున మా తారుమారై ఓడిపోతే West Godavari జిల్లాలో శూన్యం వైఎస్ఆర్సీపీకి. ఒకవేళ మొట్టమొదటి గెలుచుకోగలదు అవకాశం ఎక్కడైనా ఉందంటే అది ఖచ్చితంగా పోలవరం మాత్రమే. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం పశ్చిమ గోదావరిలో చింతలపూడి. ఇక్కడ ఎవరికొచ్చినా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యేని మారిపోతూ ఉంటారు. అబ్బా అని ప్రజలు తిట్టుకోవడం, వైఎస్ఆర్సీపీని క్యాండిడేట్ గెలిచినా మార్చేయడం, లేదా టీడీపీ తరపున గెలిచినా మార్చేయడం, కొత్త క్యాండిడేట్లు వస్తూ ఉంటారు. కానీ చింతపూడి ప్రజలు మటుకు రెగ్యులర్గా ఆ పార్టీనో ఈ పార్టీనో నమ్ముతూనే ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా లేదా నియోజకవర్గ పరంగా జిల్లా వ్యాప్తంగా ప్రభావితం చేసినటువంటి క్యాండిడేట్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా ఒక బలమైన క్యాండిడేట్ ఎవరు దూసుకోలేకపోతున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు రోషన్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి విజయరాజు గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది. ఖచ్చితంగా లోకల్ ప్రజలు మావాడే గెలుస్తాడు మావాడే గెలుస్తాడని ఫైట్ చేస్తున్నప్పటికీ ఎన్నో సమీకరణాలతో ఎంతో సర్వే చేసి మనం కాన్ఫిడెంట్గా చెప్పగలిగేది ఏంటంటే ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి రోషన్ కుమార్ గారే రోషన్ వెలుగుతూ అక్కడ కూటమి జెండా ఎగరేసేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇదండి ఓవరాల్గా పశ్చిమ గోదావరి జిల్లా మీకు overall ground report KK surveys ఇస్తున్నటువంటి ఆఖరి మాట. ఓవరాల్గా 15 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి 13 నియోజకవర్గాలు కాన్ఫిడెంట్గా గెలవగలదు. 13 నియోజకవర్గాలు గెలుచుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ ఒక్క నియోజకవర్గం మాత్రమే కనపడుతుంది. మేము కూడా గెలుస్తామన్న నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పోలవరం అదిగో ఒక్కటే కనపడుతుంది. మిగతా ఒక్క చోట మట్టుకు నువ్వు నేనంత ఫైట్ ఉంది. ఆల్మోస్ట్ West Godavari clean sweep దిశగా వెళ్తుంది. 13 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీని కాదని కూటమి వైపే వెళ్తున్నారు జనాలు. అక్కడ 13 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది. అలాగే వైఎస్ఆర్సీపీ ఒక సీటు, అలాగే నువ్వా నేను అనుకున్నంత పోటీ ఉండేది ఒకే సీటు. ఇది కేకే సర్వేస్ నుంచి వస్తున్న ఆఖరి మాట పశ్చిమ గోదావరి జిల్లా నుంచి. ఒక్కసారి మాట ముందుకెళ్ళాక వెనక్కి వెళ్ళదు. తీసుకుందాం మరో జిల్లా మరో నియోజకవర్గాలు డీటెయిల్స్ మీ ముందుకు వస్తాను. మీతో కేకే సైనింగ్ ఆఫ్.